Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చును గాక. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలి అని అంటే దేవుని నామ మహిమార్థమై మనం ఈ లోకంలో జీవించాలి. ఈ లోకాన్ని, పాపాన్ని పెంటగా ఎంచుకుని అసహించుకుని జీవించే వారంగా మనం ఉండాలి. అయితే ఎలాంటి కష్టాల్లో కూరుకుపోయినా, ఎలాంటి ఇబ్బందుల్లో కూరుకుపోయినా, కుటుంబ సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, గర్భఫలం లేకున్నా, వివాహం కాకున్నా, ఉద్యోగాలు రాకున్నా, ఎలాంటి ఊబిలో నీవు చిక్కుకొని ఉన్నా కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెబుతూ ఉంది, దేవుని వాగ్దానం ఏం చెబుతూ ఉంది అని అంటే కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యాలను చేస్తుంది. నీవు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి అనారోగ్యంలో ఉన్నా యెహోవా దక్షిణ హస్తము నీ జీవితాన్ని మార్చుతుంది. నీ జీవితాన్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన విడుదలలోనికి తీసుకొని వస్తుంది. అయితే నీ జీవితంలో అలాంటి కృపను, అలాంటి మేలును నువ్వు పొందుకోవాలి అనంటే దేవుని నామ మహిమార్థమై నీ జీవితాన్ని నువ్వు జీవించేవాడవుగా, ఈ లోకాన్ని పాపాన్ని పెంటగా ఎంచుకుని జీవించే దానవుగా ఉంటే నీ యొక్క జీవితాన్ని దేవుడు ఎలాంటి సమస్యల్లో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ఆయన నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలాంటి కార్యము ఈ దినాన దేవుడు మనందరి జీవితాల్లో చేయునుగాక. ఈరోజు మీరు వేసే ప్రతి అడుగులో దేవుని యొక్క సహాయం మీకు తోడుగా ఉండునుగాక. మీ రాకపోకల్లో దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. మీరు చేసే ప్రతి పనిలో దేవుని యొక్క సహాయం మీకు తోడుగా ఉండునుగాక. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవవందనాలు. ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో నీ పిల్లలైన వారందరూ కూడా వారు వేస్తున్న ప్రతి అడుగులో వారికి తోడుగా ఉండి నడిపించండి. వారు చేసే ప్రతి పనిలో కూడా వారికి తోడై ఉండండి. నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించదవన్న వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చండి. వారి రాకపోకల్లో వారికి తోడుగా ఉండి నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానం వారి జీవితాల్లో మీరు నెరవేరుస్తురమని, ఈ దినమంతా వారికి కాపుదల దయచేస్తురమని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the lord.